నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. రామగుండం నగర పాలకంలో 100 రోజుల కార్యక్రమం. హర్కార పుట్టినరోజు సందర్భంగా వాజిద్ సేవా కార్యాలు. స్కూల్ బస్సుల మీద ఎంవీఐ నిఘా. మ్యాజిక్ రాజాకు సత్కారము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
100 రోజుల ప్రణాళికలో భాగంగా ఈరోజు రామగుండం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో మరుగుదొడ్ల పరిశుభ్రం చేయడం, మురికి నీటి కాలువల పూడిక తొలగింపు పనులతో పాటు D&O trade లైసెన్సులపై వ్యాపారులకు అవగాహన కల్పించే కార్యక్రమాలను ఈరోజు చేపట్టారు. ఇందులో భాగంగా ఐడిఎస్ఎంటీ షాపింగ్ కాంప్లెక్స్ వెనుక ఉన్న ప్రజా మరుగుదొడ్లు శుభ్రపరిచే కార్యక్రమాన్ని, లక్ష్మీనగర్లో వ్యాపారులకు D&O trade లైసెన్సులపై అవగాహన కల్పించే కార్యక్రమాన్ని, 23వ డివిజన్లో మురుగునీటి కాలువల్లో పూడిక తొలగించే కార్యక్రమాన్ని డిప్యూటీ కమిషనర్ వెంకటస్వామి పర్యవేక్షించారు. అనంతరం చెత్తను వేరు చేయడం, ప్లాస్టిక్ నిషేధం, వీధి కుక్కల కాటు బారిన పడకుండా కాపాడుకోవడంపై అవగాహన కల్పించారు. 100 రోజుల కార్యక్రమం విజయవంతం చేస్తామని ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమాల్లో శానిటరీ సిబ్బంది, మెప్మా సిబ్బంది, ఆర్పీలు, శానిటరీ ఇన్స్పెక్టర్లు, జవాన్లు తదితరులు ఉన్నారు. 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకను పురస్కరించుకొని రామగుండం ఏరియా 1లోని అన్ని గనులు, డిపార్ట్మెంట్లలో ముందస్తు సామూహిక యోగా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఈరోజు జిఎం కార్యాలయంలో ఉద్యోగులు, అధికారులతో సామూహిక యోగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి RG1 area general manager D Lalit Kumar ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి లలిత్ కుమార్ మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ నిత్య జీవితంలో ఒక గంట సమయం కేటాయిస్తే ఎలాంటి జబ్బులు దరిచేరవని, యోగా ఆరోగ్య పరిరక్షణకు ఎంతో దోహదపడుతుందని, యోగా ద్వారానే సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు దాసరి వెంకటేశ్వరరావు, శ్రావణ్ కుమార్, రాజు, రవీందర్ రెడ్డి, నాగుల వేణు, హనుమంతరావు, ఫిరోజ్ ఖాన్, యోగా శిక్షకులు అన్నపూర్ణ, జ్యోతి తదితరులు ఉన్నారు.
తీసుకుంటూ రెండు అరచేతులు ఆకాశం వైపు చూస్తూ మడిమలు లేపుతూ నుంచోవాలి.
కిందికి వచ్చినప్పుడు శ్వాస వదిలేస్తూ మడమలు నేలకు దాకిస్తూ చేతులు తల మీద బోర్లించండి. రెడీ, 1, శ్వాస బాగా తీసుకుంటూ పైకి, డౌన్, శ్వాస వదిలేస్తూ కిందికి, 2, down, 3, down, 4, down, 5, down. Okay.
అంతర్జాతీయ యోగా దినోత్సవం 21వ తారీఖు రానున్న సందర్భంలో గౌరవ చైర్మన్ సింగరేణి కాలరీ శ్రీ బలరాం నాయక్ గారి పిలుపు మేరకు నిన్న 16వ తారీఖు నుంచి 21 వరకు అన్ని మైన్స్ డిపార్ట్మెంట్స్ మీద యోగా ఉత్సవాలను ఘనంగా సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతున్నది. అందులో భాగంగా యోగాసనాలు వేయడము, వారి సూక్ష్మ వ్యాయామాలు చేయడం అనేది ప్రతి చోట కూడా ఈ వారం రోజులు జరుపుకుంటున్నాము. టోటల్ సింగరేణిలో అన్ని మైన్స్ డిపార్ట్మెంట్ల మీద ఇది జరుగుతున్నాయి. సో ఇది కంపెనీలో ఉన్న అందరు ఉద్యోగుల యొక్క ఆరోగ్యం దృష్ట్యా చైర్మన్ గారి పిలుపునిచ్చి ఇంతకుముందు లేని విధంగా ఈసారి వారం రోజుల పాటు చేసుకోవడాన్ని కంపెనీ ప్రోత్సహిస్తున్నది. దీన్ని ఉపయోగించుకొని అందరూ వారి వారి యొక్క ఆరోగ్యానికి, మానసిక శారీరక ఆరోగ్యానికి తోడ్పడుకోవాలని అందరినీ రిక్వెస్ట్ చేయడం జరుగుతున్నది.
రెగ్యులర్గా యోగా చేసినట్టయితే దీర్ఘకాలిక వ్యాధులు అనేటివి రావు. దీర్ఘకాలిక వ్యాధులు అంటే మీకు ఐడియా ఉంటుంది. వన్స్ ఒకసారి ఒక వ్యాధి వచ్చింది అంటే ఆ జీవితాంతం ట్యాబ్లెట్లు వాడాల్సిందే. అలాంటివి కొన్ని ఏంటంటే బీపీ అవనివ్వండి, షుగర్ అవనివ్వండి, థైరాయిడ్, అస్తమా ఇట్లాంటివి రెగ్యులర్గా వచ్చినాయి అంటే మందులు వాడాల్సి ఉంటుంది. సో రెగ్యులర్గా యోగా చేసినట్టయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవి రాకుండా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఆరోగ్యమే మహాభాగ్యము. ఇప్పుడున్న సమాజంలో మనకు కోటీశ్వర్లు ఎవరు అంటే డబ్బులు సంపాదించిన వాళ్ళు, బంగారము బిల్డింగ్ సంపాదించిన వాళ్ళు కాకుండా ఏ వ్యాధి లేకుండా హాస్పిటల్ గడప దొక్కకుండా ఉన్న వాళ్ళే కోటీశ్వర్లు. సో అందరూ కూడా ఈ ఒక్క రోజు, ఈ 5 రోజులు యోగా చేయటం కాకుండా నిరంతర సాధన చేస్తూ ఆరోగ్యాలను కాపాడుకుంటూ ఆయురారోగ్యాలతో ఉంటారని ఆశిస్తున్నా. నమస్కారం.
గోదావరిఖని కృష్ణవేణి వికాస్ కళాశాలలో ఇంటర్ ఇంప్రూవ్మెంట్లో విజయ కేతనాన్ని విద్యార్థులు ఎగురవేశారు. ఇంటర్ ఫలితాల్లో అన్ని గ్రూపుల్లో టాప్ మార్క్స్ను సాధించారు. అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు కృష్ణవేణి వికాస్ జూనియర్ కళాశాల చైర్మన్ డాక్టర్ నాగండ్ల రవికుమార్ అభినందనలు తెలిపారు, శుభాకాంక్షలు అందించారు. నిన్న విడుదలైన ఇంటర్మీడియట్ అడ్వాన్స్ సప్లిమెంటరీ ఎగ్జామ్ ఫలితాల్లో కృష్ణవేణి వికాస్ జూనియర్ కళాశాల విద్యార్థులు చరిత్ర సృష్టించారు. ప్రథమ సంవత్సరం ఎంపీసీలో T Shashank, MD Houzaibia, CH Karthik, CH Satvika, D Harshavardhini, CS Varshith, బైపీసీలో ఎం సాత్విక, సిఈసిలో ఆర్ భవ్య, ముస్కాన్, అంజుమ్ అత్యుత్తమ మార్కులను సాధించారు. ఈ సందర్భంగా కృష్ణవేణి వికాస్ జూనియర్ కళాశాల చైర్మన్ డాక్టర్ నాగండ్ల రవికుమార్ మాట్లాడుతూ పట్టుదల, సాధన, లక్ష్యం ఈ విజయానికి సోపానమన్నారు. విద్యార్థుల విజయానికి విశిష్ట కృషి చేసిన కళాశాల ప్రిన్సిపాల్ను, లెక్చరర్లకు ఆయన కృతజ్ఞతలు, అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో principal M Venkanna, vice principal Narasingarao, లెక్చరర్లు తదితరులు పాల్గొన్నారు.
నిన్న ప్రకటించిన ఇంటర్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ ఫలితాలలో కృష్ణవేణి వికాస్ జూనియర్ కళాశాల నుంచి రిజల్ట్ ప్రభంజనం సృష్టించడం జరిగింది. మొదటి సంవత్సరం ఎంపీసీ విభాగంలో టి శశాంక్ 470కి 466 మార్క్స్, సిహెచ్ కార్తీక్ 470కి 466, హుజేఫా 470కి 466, బైపీసీ విభాగంలో సాత్విక 440కి 435 మార్క్స్, సిఈసి విభాగంలో ఆర్ భవ్య 500కి 490 మార్క్స్ సాధించడం జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు కళాశాలలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో విద్యార్థులను కళాశాల ప్రిన్సిపాల్, వైస్ ప్రిన్సిపాల్, లెక్చరర్స్ అభినందించడం జరిగింది. ఈ కళాశాలలో అత్యున్నతమైనటువంటి నైపుణ్యం కలిగినటువంటి లెక్చరర్లచే విద్యాబోధన జరుగుతుంది. ప్రతి విద్యార్థి విషయంలో ప్రత్యేకమైనటువంటి కేర్ తీసుకోవడం వల్ల ప్రతి సంవత్సరం ఇలాంటి ఫలితాలను సాధిస్తున్నామని పేరెంట్స్కి, పారిశ్రామిక ప్రాంత ప్రజలకు తెలియజేస్తున్నాం.
సింగరేణిలో కార్మికుల తిరస్కరణకు గురైన హెచ్ఎంఎస్ నాయకుడు రియాజ్ అహ్మద్ తన ఉనికి కోసం ఏఐటీసీపై విమర్శలు చేయడం సరియైంది కాదని, కోడ్ ఆఫ్ డిసిప్లిన్ ప్రకారం సింగరేణిలో కార్మికుల సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తున్నామని, కార్మికుల సమస్యలను పరిష్కరించడం లేదని గుర్తింపు సంఘం ఏఐటీసీపై హెచ్ఎంఎస్ విమర్శలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని AITC Singareni collieries workers union ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లగౌడ్, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, ఆర్జీవన్ బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషం అన్నారు. గోదావరిఖని భాస్కరరావు భవన్లో జరిగిన ఏఐటీసీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో వారు మాట్లాడారు. ఈ సమావేశంలో ఏఐటీసీ ప్రజా సంఘాల నాయకులు ఎంఏ గౌస్, సూర్య, ప్రీతం, సిరిసిల్ల మల్లేష్, చెప్యాల మహేందర్రావు, పడాల కనకరాజు, బుడిద మల్లేష్, ఎజ్జ రాజయ్య, జనగాం జగదీశ్వర్, నవీన్, రమేష్ కుమార్ తదితరులు ఉన్నారు.
విమర్శించే ముందు ఆలోచన చేసి పాలసీ మీద మాట్లాడాలి. సీతారామయ్య 6 నెలలు అమెరికా పోయిండు, మళ్ళీ వచ్చి కార్మికులు వ్యతిరేకత ఉన్నారు కాబట్టి ఒకటి మాట్లాడిన అన్నాడు. మేము గతంలో చాలాసార్లు చెప్పినాం, ఎన్ని తీర్ల మాట్లాడాను అన్ని తీర్ల మాట్లాడినాం, కానీ నీ మనసు మారతలేదు, నువ్వు మారతలేవు. మేము ఒకటే చెప్తున్నాం, సీతారామయ్య పేరు పెట్టలేదని కాదు. మనం గతంలో 10 సంవత్సరాల క్రితము రాజకీయ జోక్యము సింగరేణిలో ఎక్కువైంది.
రాజకీయ జోక్యంగా ఉండద్దు, ట్రేడ్ యూనియను యాజమాన్యం రాజకీయాలకు తేడా ఉంటుంది అని యూనియన్ పరంగానే సంఘాలకే విలువ ఇవ్వాలి యాజమాన్యం అని చెప్పి పది దప్ప మనం చాలాసార్లు కూడా మనం మెమోరాండం ఇవ్వడం జరిగింది, సిఎన్డి ఇవ్వడం జరిగింది, మనం జేఏసీగా కూడా మాట్లాడుకోవడం జరిగింది. అది మర్చిపోయి మతి సీమితమయ్యి పేరు చిన్నగా పెట్టినని మా ఏఐటీసీ నాయకులకు ఫోటోలు కానీ పేర్లు కానీ పెద్ద లెక్కే కాదు, సమస్యే లేదు మాకు. నువ్వు ఏకైక లింగం, నీది ఎప్పుడో ఒకసారి మెరుపుతీగలాగా మెరవాలన్న ఉద్దేశంతో నీకుంటే తప్ప ఏఐటీసీ నాయకులకు, కమ్యూనిస్టు నాయకులకు ఈ స్టేట్మెంట్లు, పేపర్ల మీద పేర్లు కానీ ఈ శిలాపలకాలు, బర్త్డేలు గిర్త్డేలు మాకు ఏమి ఉండవు పెద్దగా, మేము పట్టించుకోము కూడా. కార్మికులు గమనిస్తున్నారు. ఇక
కాలంలో ఏరియాలో కానీ కార్పొరేట్ స్థాయిలో కానీ నిర్మాణాత్మక సమావేశాలు జరగలేదు. కానీ ఏఐటీసీ గుర్తింపు సంఘంగా గెలిచిన తర్వాత ఏరియాలో, కార్పొరేట్ స్థాయిలో స్ట్రక్చర్ మీటింగ్ల ద్వారా కార్మిక సమస్యల్ని యాజమాన్యం దృష్టికి తీసుకువెళ్ళి పరిష్కారానికి పాటుపడుతున్నది ఏఐటీసీ. 100 సంవత్సరాల చరిత్ర కలిగి ఈ దేశంలో, అలాగే సింగరేణిలో 80 ఏళ్ళు దాటినటువంటి మహత్తరమైనటువంటి కార్మిక సంఘం సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్. ఏ స్థాయిలో ఏ సమస్య మాట్లాడాలి, ఏ సమస్య మీద ఎక్కడ పోరాడాలి, దేని మీద ఉద్యోగం చేయాలి అనేది మాకు బాగా తెలుసు. కార్మికులు తిరస్కరించిన వాళ్ళు, కార్మికులు ఓటమి గురి చేస్తే బుద్ధిరాని వాళ్ళు ఏఐటీసీకి పాఠాలు చెప్పవలసిన అవసరం లేదు. కాబట్టి మాకు పాఠాలు తెలుసు, గుణపాఠాలు తెలుసు. మీరు తెలుసుకోవాల్సింది ఏమిటంటే, కార్మికుల యొక్క తిరస్కరణకు గురైన తర్వాత హెచ్ఎంఎస్ కార్యాలయం అనేది ఆ దుకాణం ఎప్పుడో బంద్ అయిపోయింది. క్యాడర్ లేని యూనియన్, లీడర్ లేని యూనియన్, ఉనికి కోసం పేరు కోసం మాత్రమే ఏఐటీసీ మీద బురద చల్లితే, ఏఐటీసీని విమర్శిస్తే నన్ను కార్మికులు కొంతకాలం గుర్తుపట్టుకుంటారు, మర్చిపోకుండా ఉంటారు అని చెప్పి నీ ఉనికి కోసం పేరు కోసం మాత్రమే మాటి మాటికి ఒక మాట మాట్లాడతావు. నీకు భాష రాదు, తెలుగు రాదు, తెలివి లేదన్న పద్ధతిలో నీ ఉపన్యాసం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా నువ్వు నేర్చుకోవాల్సింది ఏమిటంటే, హెచ్ఎంఎస్లో మన జాతీయ స్థాయి నాయకుని అని చెప్తావు, విప్లవ కార్మిక సంఘాలకు నాయకుని అంటావు, ఐఎఫ్టీ ఏఎఫ్టీ లాంటి విప్లవ కార్మిక సంఘాలే, కానీ నీది విప్లవ కార్మిక సంఘం కాదు. కాబట్టి నువ్వు భాష నేర్చుకోవాలి. ఏఐటీసీని పనిగట్టుకొని విమర్శించడమే నీ పని పెట్టుకుంటే మాత్రం భవిష్యత్తులో నీ పని పట్టడానికి కార్మికులు, కార్మిక వర్గం సిద్ధంగా ఉంటారు. కాబట్టి ఆ పనిని మానుకోవాలని చెప్పి మనవి చేస్తున్నాం. ఇక
జిఎం గారితో మాట్లాడే అర్హత నీకెక్కడిది? ఇవన్నీ కూడా మేము మీకు వెసులుబాటు ఇస్తాంటే నువ్వు ఈ రకంగా మాట్లాడినట్టయితే మరి నీకు తగిన శాస్తి కూడా చెప్పవలసి ఉంటుంది. అది కార్మికులే చెప్తారు అని నీకు తెలియపరుస్తూ ఇంకొకసారి మా అధ్యక్షుల మీద కానీ మా ఏఐటీసీ మీద కానీ నువ్వు ఏదైనా ఉంటే కార్మికులకు ఒక మంచి పని చేస్తారంటే అది చేసుకో. నువ్వు బాయి బాట బాయి బాట చేస్తావా, బజార్ బాట చేస్తావా, నువ్వు ఏ బాట చేసుకుంటావో చేసుకో. కానీ ఇలాంటి అడపదొడప మాటలు, అడ్డగోలు మాటలు మాట్లాడితే మాత్రం సహించేది లేదు, ఊకుండేది లేదని మరొక మారు రియాజ్ అహ్మద్కు హెచ్ఎంఎస్ నాయకునికి హెచ్చరిస్తా ఉన్నాం.
కళాకారుడు మ్యాజిక్ రాజాను స్థానిక కళాకారులు, కళా సంఘాల ప్రతినిధులు పూలమాలలు, శాల్వాతో ఘనంగా సత్కరించారు. కళారంగంలో ఆయన ప్రతిభను చేసిన సేవలను కొనియాడారు. ఇటీవల హైదరాబాద్ రవీంద్ర భారతిలో జరిగిన వసుంధర విజ్ఞాన వికాస మండలి 32వ వార్షికోత్సవ వేడుకల్లో రాజా స్ఫూర్తి పురస్కారాన్ని అందుకున్న సందర్భాన్ని పురస్కరించుకొని నిరీక్షణ ఆర్ట్స్ క్రియేషన్స్ ఆధ్వర్యంలో స్థానిక గోదావరి కళా సంఘాల సమైక్య కార్యాలయంలో రాజాకు ఆత్మీయ సన్మానాన్ని అందించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ అవకాశాలు అందుబాటులో లేని రోజుల్లో ప్రత్యక్ష గురు శిక్షణ లేకుండా రాజా పలు కళల్లో ప్రావీణ్యం సంపాదించడం, పలు రాష్ట్రాల్లో ప్రదర్శనలు ఇవ్వడమే కాకుండా లెక్కకు మిక్కిలి మించిన అవార్డులు, పురస్కారాలు అందుకోవడం అభినందనీయమన్నారు. రాజా కవిగా, రచయితగా, వాఖ్యాతిగా, ఇంద్రజాలికుడుగా, ముఖాభినయ కళాకారుడిగా, నటుడిగా, వ్యక్తిత్వ వికాస నిపుణుడిగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో చిరపరిచితులు అన్నారు. కళా సంఘాల సమైక్య అధ్యక్షుడు కనకం రమణయ్య అధ్యక్షత వహించగా ఈ కార్యక్రమంలో నిరీక్షణ ఆర్ట్స్ వ్యవస్థాపక అధ్యక్షుడు పి చంద్రపాల్, ఇప్టా జాతీయ ఉపాధ్యక్షుడు కె స్వామి, పలు పక్షాల బాధ్యులు దయా నర్సింగ్, కాశీపాట రాజముగులి, పొన్నం విజయకుమార్ గౌడ్, దేవి లక్ష్మీ నరసయ్య, ముగ్రం రామశంకర్, గట్టయ్య, మ్యాజిక్ హరి, నాగెళ్ల సాంబయ్య, కొండ్ర రాధాకృష్ణ, కోలకృష్ణ, తిప్పబత్తిని అంజయ్య, మ్యాజిక్ శశి, వేముల అశోక్, కుమార్ పటేల్, పులియాల సతీష్ కుమార్ తదితరులు ఉన్నారు.
రాజాకి ఎన్నో అవార్డులు, రివార్డులు వచ్చినాయి, లెక్కలేదు కూడా. చిన్ననాటి నుంచే ఆయన బహుముఖ ప్రజ్ఞాశాలిగా కార్యకలాపాలు కొనసాగిస్తున్నాడు. రచయిత, కవి, నటుడు, న్యూస్ యాంకర్, జర్నలిస్టు, ఉపాధ్యాయుడు, అట్లాగే మెజిషియన్. ఈ రకంగా మ్యాజిక్ రాజా అనేకంటే ఈ సందర్భంగా ఆయనకు మరొక బిరుదు నేను ఇవ్వదలుచుకున్న, ఆయన బహుముఖ రాజా. కాబట్టి బహుముఖ ప్రజ్ఞతో ఇక్కడ చిన్ననాటి నుంచే కళాత్మకంగా, సాహితీపరంగా ఆయన తన ప్రస్థానాన్ని కొనసాగిస్తున్నాడు. ముందు ముందు ఇంకా ఆ ప్రయాణం కొనసాగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఈ సందర్భం ఈ నెల 10న రవీంద్ర భారతిలో వసుంధర విజ్ఞాన వికాస మండలి వారు నిర్వహించినటువంటి 32వ వార్షికోత్సవ వేడుకల్లో నాకు స్ఫూర్తి అవార్డుని ప్రదానం చేయడం జరిగింది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మిత్ర కళాకారులందరూ కూడా తమ కుటుంబ సభ్యునిగా నన్ను ఇంత ఆత్మీయంగా సత్కరించడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇంతకు మించి చెప్పుకోవడానికి పెద్దగా ఏం లేదు, అందరూ పెద్దవాళ్ళు ఉన్నారు. Thank you.
మానవ సేవయే మాధవ సేవ అని రాజకీయ రంగానికి హర్కర వేణుగోపాలరావు తల మానికమని పలువురు అన్నారు. రాష్ట్ర ప్రభుత్వ గౌరవ సలహాదారుడు హర్కార వేణుగోపాలరావు బర్త్డే సందర్భంగా రామగుండం నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ మాజీ ప్రెసిడెంట్ వాజిద్ ఖాన్ నేతృత్వంలో గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో జవహర్ నగర్ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు నోటు బుక్కులను, పెన్నులను అందించారు. పిల్లల మధ్య బర్త్డే కేకును కట్ చేశారు. ఈ కార్యక్రమంలో school head master Tulasi, teacher Salomi తదితరులు ఉన్నారు. అలాగే డయాలసిస్ పేషెంట్లకు వాజిద్ ఖాన్ పాకెట్ మనీని అందించారు. కాగా రామగుండంలోని తబితాశ్రమంలో, గోదావరిఖనిలోని అమ్మా పరివార్ పిల్లల సంరక్షణ కేంద్రంలో వాజిద్ ఖాన్ పిల్లలకు అన్నదానం చేశారు.
విద్యార్థులు అంటే చాలా ఇష్టం. ఒక పేద కుటుంబంలో పుట్టిన నాకే ఎన్ఎస్యూఐ నుంచి నన్ను రాజకీయంగా ఎదిగిస్తూ, అటు రాజకీయం చేసుకుంటూనే ఈరోజు నేను ఎంబీఏ ఫైనాన్స్లో 80% పాస్ అవ్వడం వేణుగోపాలరావు గారి ప్రత్యేక శ్రద్ధ నా మీద ఉంచి, ఈ చదువులనే కాకుండా నన్ను రాజకీయంగా 2 సార్లు టికెట్ ఇప్పించి, నన్ను రాజకీయంగా తమ్ముడు నేనున్నా, నువ్వు మంచి చదువుకున్న వాడివి, భవిష్యత్తులో నువ్వు మంచి విద్యార్థులకు సహాయం సహకారం అందించాలని చెప్పి నన్ను అన్ని విధంగా సహకరిస్తున్న వేణుగోపాలరావు గారికి మరోసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఇటువంటి చక్కని కార్యక్రమం మీ ముందు జరుపుకోవడానికి నేను బాగా సంతోషపడుతున్నాను. ఈ అవకాశం
1వ డివిజన్ హౌసింగ్ బోర్డు ఒరియా కాలంలో పెద్దపల్లి ఫిషరీస్ చైర్మన్ పల్లికొండ శ్యామ్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు అర్కార వేణుగోపాలరావు జన్మదినం సందర్భంగా చీరలు, స్వీట్లను పంపిణీ చేశారు. విలేజ్ రామగుండం ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు నోటుబుక్కులను, పెన్నులను, స్వీట్లను పంపిణీ చేశారు. అలాగే అంతర్గాం మండల కేంద్రంలో అంతర్గాం మండల యువ నాయకుడు మందాల నరేందర్ కిరణ్మయి దంపతుల ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వ సలహాదారుడు అర్కార వేణుగోపాలరావు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా టపాసులు కాల్చి స్వీట్లను పంపిణీ చేశారు. కేకును కట్ చేశారు. అంతర్గాంలోని జెడ్పీహెచ్ఎస్ స్కూల్ పిల్లలకు నోట్బుక్కులను, పెన్నులను, స్వీట్లను పంపిణీ చేశారు. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో స్థానిక మోటార్ వెహికల్ అధికారులు డేగ కన్ను వేశారు. ముఖ్యంగా స్కూల్ బస్సుల మీద దృష్టిని సారించారు. ఫిట్నెస్ను ప్రధానంగా పరిశీలిస్తున్నారు. ఎంవీఐ ఏ సంతోష్ రెడ్డి ఈ తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. గత 4-5 రోజులుగా పాఠశాల ప్రారంభ సమయాల్లో ఈ ఆకస్మిక తనిఖీలు చేస్తున్నారు. ఇందులో భాగంగా ఈరోజు ఆర్ఎఫ్సిఎల్ టౌన్షిప్లోని శ్రీ చైతన్య హై స్కూల్ స్కూల్ బస్సును ఎంవీఐ సీజ్ చేశారు. పరిమితికి మించి విద్యార్థులను ఈ స్కూల్ బస్సులో తీసుకెళ్తున్న కారణంగా సీజ్ చేసినట్టుగా ఎంవీఐ సంతోష్ రెడ్డి తెలిపారు. ఈ స్కూల్కు చెందిన మరిన్ని బస్సులు ఫిట్నెస్ చేసుకోకపోవడాన్ని గుర్తించామన్నారు. ఇతర స్కూల్ యాజమాన్యాలు కూడా తమ స్కూల్ బస్సులను వినియోగించుకునే విషయంలో ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా తగు జాగ్రత్తలు పాటించాలని ఆయన సూచించారు.
స్కూల్ బస్సులు ప్రారంభమైన సందర్భంలో స్కూల్ బస్సులకు ఫిట్నెస్లు కానీ అందులో ఉండాల్సినటువంటి నియమ నిబంధనలు పాటించడం కోసము రవాణా శాఖ తరఫున ఈరోజు రామగుండంలో సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు శ్రీ చైతన్య ఒక కాలేజీ బస్సు, స్కూల్ బస్సును మాత్రం పట్టుకోవడం జరిగింది. దాంట్లో మితిమీరిన, అంటే ఎంతమంది వెళ్ళాల్సిన సీటింగ్ కెపాసిటీ కంటే అదనంగా తీసుకెళ్లడం వలన ఈ యొక్క బండికి కేసు రాయడం జరిగింది. వీళ్ళకు చట్టపరంగా చర్య తీసుకోవడం ఉంటుంది. అందరూ అన్ని పాఠశాల మేనేజ్మెంట్ తెలియజేయడం ఏంటంటే, పిల్లలను ఎక్కువ మందిని ఎక్కించుకోకుండా అటెండెంట్తో ఉండి సురక్షితంగా వాళ్ళను పాఠశాల నుండి ఇంటికి, ఇంటి నుంచి పాఠశాలకు తీసుకెళ్లాలని వీళ్ళందరికీ, స్కూల్ యాజమాన్యాలందరికీ కోరుతున్నాం. మొత్తం 81 బండ్లు ఉన్నాయి. 81లో 61 బండ్లు ఫిట్నెస్ అయినాయి. ఇంకా కొన్ని రోడ్ ఆఫ్ ఉన్నాయి, అవి ఆన్ రోడ్ కావాల్సినవి ఉన్నాయి. ఈ త్వరలోనే వాటిని కూడా పరిష్కరించి అన్ని క్లియర్ చేసేస్తాం. రోడ్డు మీదకి వస్తే మనం చట్టపరంగా చర్య తీసుకోవడం ఉంటుంది, బండిని సీజ్ చేయడం ఉంటుంది.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.